Welcome to SSVtv5 news channel. Alwal police station పరిధిలోని శ్రీ సాయి నగర్ కాలనీలో గంజాయి మత్తులో మార్వాడి యువకుల హల్చల్. పూర్తి నగ్నంగా కాలనీలో ప్రదర్శన. ప్రశ్నించిన కాలనీ వాసులకు బెదిరింపులు. గంజాయి సేవించిన అనంతరం కాలనీలో నగ్నంగా తిరుగుతూ హల్చల్ చేసినట్లు కాలనీ వాసులు తెలిపారు. ప్రశ్నించిన కాలనీ వాసులపై యువకులు తిరగబడి ఇష్టారీతిగా ప్రవర్తించినట్లు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి సమయంలో ఈ ఘటన చోటు చేసుకుందని, గోడౌన్లో పనులు చేసుకునేందుకు వచ్చిన కొంతమంది మార్వాడి యువకులు గంజాయి మద్యం సేవిస్తూ కాలనీ వాసులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు తెలిపారు. పలు సందర్భాలలో మహిళలను కూడా గోడౌన్లోకి తీసుకువస్తున్నట్లు తెలిపారు. ఇదే విషయమై గోడౌన్ యజమాని దృష్టికి తీసుకువెళ్లగా నిర్లక్ష్యపు సమాధానం చెబుతున్నట్లు తెలిపారు. కాలనీలో ఉంటున్న మహిళలకు చిన్నారులు భయాందోళనకు గురవుతున్నారని, వెంటనే ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని అల్వాల్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కాలనీ వాసులు తెలిపారు. ఘటనా స్థలికి చేరుకున్న అల్వాల్ పోలీసులు కాలనీ వాసుల నుండి వివరాలు సేకరించారు.
యాక్చువల్లీ నిన్న జరిగింది అసలు ఏంటంటే, లోపల ఒక అమ్మాయి ఉంది, అబ్బాయి కూడా ఏదో జరుగుతుంది ఇల్లీగల్గా ఏదో జరుగుతుంటే వేరే వాళ్ళు చూసి ఇదేందిరా అనే వరకు అబ్బాయి ఎట్లున్నా వాడు అట్లనే బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసిండు. బయటికి అట్లనే పరిగెత్తుకుంటూ వచ్చేసి వాళ్ళు అక్కడ ఎక్కడ మమ్మల్ని చంపేస్తాడు అనేసి వాడు బయటకు వచ్చిండు. అంత లోపల వీళ్ళు ఉన్న వాళ్ళు ఏం చేసిండంటే ఓనర్కి కంప్లైంట్ చేసినట్టున్నారు. ఓనర్కి కంప్లైంట్ చేయగానే ఓనర్ వచ్చే వరకు వీళ్ళందరూ పోయి ఇదేంది, ఇది రెసిడెన్షియల్ ఏరియా, ఇట్లా ఇక్కడ ఇలాంటి జరగడం ఏంది, అతను అంత నగ్నంగా బయటికి ఇక్కడ అందరు లేడీస్ తిరుగుతున్నారు, రావడం ఏంది అని అంటే వీళ్ళ మీదకే వాళ్ళు రివర్స్ అయినారు. నువ్వు ఇవ్వడు రా, మేము రెంట్ కడుతున్నాం ఇక్కడ.
ఎవరో లేడీస్ ఉన్నారని కూడా చెప్పారు. నేను పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత ఓపెన్ చేయండి. ఇప్పుడు కంప్లైంట్ మేము ఇచ్చాం, మేము కాలనీలో ఉంటున్నాము, ఇక్కడ ఎన్నో డేస్ నుంచి ఉంటున్నాము, ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మా కాలనీకి వచ్చి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకుంటూ అక్కడే నించొని వాళ్ళు గేట్ ఓపెన్ చేసి ఫస్ట్ ఇప్పుడు పంచాయతీ ఏదైనా కానివ్వండి, మేము కేసు స్టేషన్కి వెళ్ళామా లేదా అని పక్క పెడితే కనీసం గేట్ ఓపెన్ చేసి లోపల ఏం జరుగుతుందో చూపించాలి కదా. లోపల లేడీస్ ఎందుకున్నారు? అది మసాలా ఫ్యాక్టరీ అన్నారు, లోపల లేడీస్ ఎందుకున్నారు అంటే రేపు బట్టలు లేకుండా వాళ్ళు ఎవరో తిరుగుతున్నారు, లోపల ఏమో లేడీస్ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము, అక్కడ ఒక ఫ్యామిలీ లేదు, ఒక ఫ్యామిలీ మెంబర్ కూడా లేరు. ఇప్పుడు లేడీస్ ఉన్నారని చెప్పేసి మొత్తం తాళాలు వేశారు. రేపు అదే లేడీస్ రేపు మా ఇంటికి ఇద్దరు చిన్నపిల్లలు లేపిన పిల్లలందరూ ఉన్నారు. రేపు ఎవరైనా అయితే ఎవరు రెస్పాన్సిబుల్? అసలు ఇక్కడ ఫ్యాక్టరీ అసలు ఎందుకు రెసిడెన్షియల్ ఏరియాలో పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఆ లీజ్ తీసుకున్న ఆయన కూడా కనీసం సరేలే అమ్మ ప్రాబ్లం అవుతుంది కదా చూసుకుందామని కూడా అనట్లేదు. నా ప్లేస్ నా ఇష్టం నేను పెడతా అని మాట్లాడుతున్నాడు ఆయన.
లిక్కర్ ఎక్కడ మంది తాగుతుంటారు.
వాళ్ళు ఆబ్వియస్గా వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటేనే అంత సోయి లేకుండా బట్టలు లేకుండా తిరుగుతున్నారు వాళ్ళు. ఎవరైనా ఇప్పుడు తాగితే మహా ఎంత తాగినా కానీ పడతారు, తాగుతారు, తిరుగుతారు. కానీ డ్రగ్స్ తీసుకుంది అయితే వాడు రోడ్డు మీద బట్టలు లేకుండా ఎందుకు తిరుగుతారు అసలు? వాళ్ళు ఎవరు వాళ్ళందరూ బయట బట్టలు లేకుండా బయట తిరగటం ఏంది, లోపల లేడీస్ ఉన్నారని చెప్పి డోర్లు వేయటం ఎందుకు పోలీస్ వాళ్ళు?